నమస్తే, welcome to Reflection News. America నుంచి మొదలు పెడితే యూరోపు, ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఈ విధంగా అనేక ఖండాల్లో, మధ్యప్రాచ్యంలో ఇస్లామిక్ ప్రాబల్యం విపరీతంగా ఉండే మధ్యప్రాచ్యంలో కూడా ఇప్పుడు హిందూ దేవాలయాలు వెలుస్తూ ఉన్నాయి. అయితే మనం ఇక్కడ జూన్ నెలలో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడము, మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడము, ఈ హడావుడిలో ఉన్నప్పుడు ఒక గొప్ప కార్యక్రమం మన భారతదేశాన్ని అంటే హిందూ ధర్మానికి, సనాతన ధర్మానికి సంబంధించిన ఒక గొప్ప కార్యక్రమం, ఒక గొప్ప క్రతువు యూరోప్లోని ఒక చిన్న దేశంలో జరిగింది. ఆ దేశం పేరేంటంటే estonia దేశం. ఇది యూరోప్లో ఉన్న ఒక చిన్న దేశం. ఆ యూరోప్లో ఉన్న ఒక చిన్న దేశంలో జూన్ 4 నుంచి జూన్ 13 వరకు అనేక సనాతన వైదిక క్రతువులు జరగడం జరిగింది. మహాకుంభాభిషేకం కూడా జరిగింది. ఇంతకీ ఎందుకు అంటే ఒక శివాలయాన్ని నిర్మించడం జరిగింది. దీని విశేషం ఏంటి అంటే estonia లాంటి దాదాపు 25% క్రిస్టియానిటీ ఆచరణలో ఉండి అక్కడ మెజారిటీ రిలీజన్ క్రిస్టియానిటీ, అది 25% ఉంటుంది. నిజానికి ఆ దేశంలో జనాభా ఉండేది చాలా తక్కువ, కొన్ని లక్షల్లో మాత్రమే ఉంటుంది. అటువంటి అంటే మన పెద్ద నగరాల్లో హైదరాబాద్, ముంబై లాంటి నగరాల్లో పోలిస్తే ఇక్కడున్న జనాభా అంతా కూడా దేశంలో ఉండదు. కానీ బాగా అభివృద్ధి చెందిన దేశం యూరోప్లో ఉంటుంది estonia అనే దేశం. ఈ estonia దేశంలో అక్కడున్న కొన్ని లక్షల మందిలో దాదాపు 50% మంది తాము ఎథిస్ట్ అని చెప్పుకుంటారు, అంటే నాస్తికులము, హేతువాదులము అని చెప్పుకుంటారు. వాళ్ళు పోను అతిపెద్ద మతం క్రిస్టియానిటీ. అయితే అటువంటి దేశంలో కూడా ఇప్పుడు హిందూ మతం అక్కడ ప్రవేశించడం జరిగింది. చాలామంది యోగా కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, క్రియాయోగా చేయడం కావచ్చు, ఇటువంటి వాటి వల్ల హిందూ మత ప్రభావానికి లోనై ఇప్పుడు అక్కడ ఒక శివాలయం నిర్మించడం జరిగింది. శివాలయం నిర్మించిన తర్వాత దాని ప్రారంభోత్సవ కార్యక్రమాలు జూన్ 4 నుంచి 13 వరకు జరిగాయి. ముఖ్యంగా ప్రధానమైన కార్యక్రమం జూన్ 10వ తేదీన మహాకుంభాభిషేకం జరిగింది. అయితే ఈ కార్యక్రమం మొత్తం నిర్వహించడానికి మన తమిళనాడు నుంచి భూపతి శివాచార్య స్వామి, అలాగే వెంకటేష్ జయరాం అనే పండితులు, అంటే వైదిక క్రతువుల మీద అవగాహన, పాండిత్యము అవి చేయించగలిగే వేదం పట్ల అవగాహన ఉన్న మన పండితులు వెళ్ళి అక్కడ చేయించడం జరిగింది. అయితే ఈస్టోనియాలో ఈ శివాలయాన్ని నిర్మించింది ఎవరు అంటే ముందుండి నిర్మింపజేసింది ఎవరు అంటే ఆచార్య ఈశ్వరానంద. అయితే ఫౌండర్ ఆఫ్ shiva temple, అట్లాగే ఈయన క్రియాయోగా కూడా చేస్తుంటారనమాట. అయితే ఆచార్య ఈశ్వరానంద అంటే ఇతను ఎవరో భారతీయుడనో కానీ లేకపోతే అనుకోవడానికి లేదు, ఇతను estonia పౌరుడే, యూరోప్లో ఉన్న యూరోపియన్. కానీ క్రియాయోగా నేర్చుకోవడం ద్వారా హిందూ మతంలోకి వచ్చి ప్రస్తుతం హిందూ మతాన్ని పాటిస్తూ క్రియాయోగాన్ని సాధన చేస్తున్నారనమాట. ఆయన ఆధ్వర్యంలో ఈస్టోనియాలో గుడి నిర్మాణం జరిగింది. ఈ గుడిలో ఏమేమి ఉంటాయంటే చాలా సువిశాలమైన చాలా అంటే కొన్ని ఎకరాల భూమిని తీసుకొని చాలా సుందరమైన ప్రకృతిలో estonia రాజధానికి కొద్ది దూరంలో, అంటే సిటీ హడావిడికి అన్నిటికీ దూరంగా ఉండే ప్రశాంతమైన వాతావరణంలో గుడి నిర్మించడం జరిగింది. కేవలం శివాలయమే కాకుండా ఇక్కడున్న Shiva పేరు కర్పగనాథర్, అలాగే అమ్మవారి పేరు బ్రహ్మాండ నాయకి, అంటే బ్రహ్మాండ నాయకి అని వాళ్ళు తమిళ యాసలో చెప్పారు, కానీ బ్రహ్మాండ నాయకి. అలాగే గణపతి ఆలయం, బాలమురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, సప్త ఋషులు, నవనాథులు, 18 మంది సిద్ధులు, నవగ్రహాలు, ఇటువంటి అనేక ఆలయాల సమూహంగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ అన్నిటికంటే అంటే కొసమెరుపు ఏంటంటే estonia లాంటి ఒక క్రిస్టియన్ మెజారిటీ దేశంలో యూరోప్లో ఉన్నప్పటికీ ఆ దేశంలో హిందూ ఆలయాన్ని నిర్మించినప్పటికీ ఈ హిందూ ఆలయానికంటే మన దగ్గర కొన్ని చర్చిలు లేదంటే కొన్ని మసీదులు ఇటువంటివి నిర్మించినప్పుడు విదేశాల నుంచి ఫండ్స్ వస్తుంటాయి. అలా విదేశాల ఫండ్స్ అంటే భారతదేశంలో ఉన్న హిందువులో ఇంకెక్కడున్న హిందువులో ఈస్టోనియాకి డబ్బులు పంపించి ఈస్టోనియాలో ఈ భవ్యమైన గొప్ప ఆలయాన్ని నిర్మించడం జరగలేదు. ఈస్టోనియాలో ఉన్న హిందువులు వాళ్ళే డబ్బులు సమకూర్చుకొని వాళ్ళ సొంత డబ్బులతో, అంటే ఈస్టోనియాలో ఉన్న హిందువులు వీళ్ళలో భారతదేశం నుంచి వెళ్ళి స్థిరపడ్డ హిందువులు చాలా తక్కువ. అమెరికా, ఇంగ్లాండ్ ఇటువంటి దేశాల్లో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున భారతీయులు ఉండే దేశం estonia కాదు. ఈస్టోనియాలో పుట్టి ఈస్టోనియాలో పెరిగిన యూరోపియన్లు హిందూ మతంలోకి మారిన తర్వాత వాళ్ళు తమ సొంత డబ్బులతో దీన్ని నిర్మించడం అనేది మనం ప్రధానంగా గుర్తించాల్సిన విషయం అన్నమాట. సో యుఏఈ లాంటి ఒక ఇస్లామిక్ దేశంలో స్వామినారాయణ టెంపుల్ కావచ్చు, ఇప్పుడు estonia లాంటి ఒక క్రిస్టియన్ దేశంలో శివాలయం కావచ్చు, ఇటువంటివి చూసినప్పుడు భారతదేశంలో హిందూ మతానికి అనేక సవాళ్ళుండి రాబోయే 50 ఏళ్ళు 100 ఏళ్ల తర్వాత మన భారతదేశంలో హిందూ మతం పరిస్థితి ఏంటి అని మనం ప్రశ్నార్థకంగా మారి మన సెక్యులర్ రాజకీయాలు హిందూ మతాన్ని ఎలాగైనా తుడిచిపెట్టేద్దామని ప్రయత్నిస్తున్నప్పటికీ ప్రపంచంలోని ఇతర దేశాల్లో హిందూ మతం విస్తరిస్తుండడం, అక్కడ కూడా గొప్ప గుళ్ళు కడుతూ మన వాళ్ళు అంటే వేద సంస్కృతి అక్కడ కూడా వెల్లివిరుస్తుండడం అనేది మనం నిజంగా సంతోషించాల్సిన విషయం. వాళ్ళ దగ్గర నుంచి చూసి మన దగ్గర కూడా ఆ విధంగా నిజమైన వేద సంస్కృతిని పెంపొందించేలాంటి గుడులని వ్యవస్థల్ని మనం కూడా మళ్ళీ పునరుద్ధరించుకుంటే చాలా బాగుంటుంది.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.